దేవునికి మహిమ తెచ్చే శ్రమ, లేకపోతే ఎదవేశాలు ఎత్తే పనిష్మెంట్గా వచ్చిన శ్రమ చూసుకోవద్దు. ఒకడు తప్పిదమునకై దెబ్బలు తినడం వానికి ఏమి ఘనము, మేలు చేసి కీడు అనుభవ వాక్యం చెప్తుంది. ఓ దెబ్బ తగిలితే ఎందుకు తగిలిందో చూసుకోవద్దా? జ్వరం వస్తే టెంపరేచర్ పెరిగితే ఇమ్మీడియట్గా జ్వరం ట్యాబ్లెట్ ఇచ్చేస్తారా ఎవడన్నా డాక్టర్ నవ్వుడు? జ్వరం ఎందుకు వచ్చిందో టెస్ట్ చేయడు. అన్ని టెస్టులు నార్మలే వచ్చాయనుకోండి, అసలు ఏ కంప్లైంట్ ఇన్ఫెక్షన్ లేదనుకోండి, శుభ్రంగా ట్యాబ్లెట్ ఇచ్చి పంపించేస్తాడు. లోపల భయంకరమైన సమస్య ఉండి జ్వరం వచ్చింది అనుకున్నప్పుడు జ్వరం ట్యాబ్లెట్ ఆ సమస్యకి ఇస్తారు ట్యాబ్లెట్. కుదరపోతే సర్జరీ, ఏసు రక్తం ఏం చేయం. ఎందుకంటే ఆ సమస్య పరిష్కరింపబడే వరకు జ్వరం వస్తూనే ఉంటుంది, జ్వరం ఉంటూనే ఉంటుంది. జ్వరంకి ఇచ్చేస్తే ఎలాగా? రూట్ కాజ్ సంగతి తేల్చొద్దు. క్రైస్తవ జీవితంలో కూడా.